ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మణికంఠ బర్త్డే. అయితే మణికంఠ బర్త్డేని సంబంధించి బిగ్ బాస్ ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాడు. అయితే బిగ్ బాస్ ఆ, మణికంఠని కన్ఫెషన్ రూమ్కి పిలిచాడనమాట. పిలిచిన తర్వాత తన పాపకి సంబంధించి, తన మిస్సెస్కి సంబంధించిన కొన్ని ఫోటోలతో పాటుగా ఒక బర్త్డే కేక్ని కూడా మణికంఠకి బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే మణికంఠ తన ఫ్యామిలీ విషయంలో చాలా లోగా ఫీల్ అవుతున్నాడు. తన భార్య, తన పిల్ల, అలాగే తన భార్యకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ కూడా తనని డబ్బు లేక చాలా ఇబ్బందులు పెడుతున్నారని, అంటే తనని గుర్తించడం లేదని చాలా బాధపడ్డ మణికంఠ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో తనను తాను నిరూపించుకుని ఎలాగైనా సరే తన పాప దగ్గరికి, తన భార్య దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు. అయితే ఈ క్రమంలో బిగ్ బాస్ మణికంఠ ఆటని చూసి ఎంతో కొంత ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కన్ఫెషన్ రూమ్కి పిలిచి వాళ్ళ పాప ఫోటోలతో పాటుగా మంచి కేక్ని కూడా కట్ చేసి మీ హౌస్ మేట్స్తో సెలబ్రేట్ చేసుకోమని చెప్పాడు. దాంతో మణికంఠ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు.